నమస్తే రేవంత్ అన్న, ఈరోజు మీ వీడియో విన్న తర్వాత ఈ వీడియోలో మాట్లాడాలనిపించింది, మీకు కొన్ని సలహాలు ఇద్దామనిపించింది. మీరు చాలా బాధపడుతురన్న, జీతాలు వేయలేకపోతున్నాం, ఉన్న ఉద్యోగుల జీతాలు వేయలేకపోతున్నాం, భత్యాలు వేయలేకపోతున్నాం, పథకాలు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం, ఉన్న 18,000 కోట్లే రాష్ట్ర బడ్జెట్ ఇలా ఎట్లా చదరాలి అని చెప్పేసి ఉన్నదాన్ని చదువుకోవాలన్నారు. కాబట్టి దానికి సంబంధించి కొన్ని రకాల ఒక 10 నిమిషాలు ఆలోచిస్తే కొన్ని రకాల పాయింట్స్ అనేది రావడం జరిగింది. సో ఇవి మీకు మరి నేను 10 నిమిషాలు ఆలోచిస్తే నాకు ఇన్ని రకాల ఆలోచనలు వచ్చినాయి. మీ వెనకాల పెద్ద యంత్రాంగం ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే, ఫస్ట్ మీ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే, ఎంపీల నుంచి మొదలు పెడితే, మినిస్టర్ నుంచి మొదలు పెడితే, మీ రాజకీయ నాయకుల యొక్క congress పార్టీ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో మీ అందరి జీతాలు తగ్గించుకోరు. తగ్గించుకున్న దానికన్నా మొత్తం మానేయండి. మీరు ఎవ్వరు జీతాలు తీసుకోకూరి. అవి ఎన్ని లక్షల కోట్లు అయితే అనేది మీకే ఎరుకుంటుంది. ఈ 5 సంవత్సరాలు ఎవ్వరు జీతాలు తీసుకోకూరి. మీరైతే ప్రజాసేవ చేయడానికి వచ్చారు కదా, ప్రజాసేవ చేయరి, మీ జీతాలను వదులుకోరు. అట్లా కొన్ని పైసలు మిగులుతాయి. ఇక మీరు ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తానని నమ్మకం లేదు, కానీ ఒకవేళ ఇచ్చేది ఉంటే మీరు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో కొత్త చట్టం తీసుకురాలి. కొత్త చట్టం తీసుకొచ్చి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగులలో ఎవరైతే సక్రమంగా పనిచేస్తలేరో, ఎవరైతే రిజల్ట్ అనేది ఎవరి ప్రభుత్వం ఎవరి పనితీరు అయితే ఎవరిదైతే సక్రమంగా లేదో వాళ్ళకి మీరు జీతాల కోతలు విధించండి. అట్లా కొన్ని పైసలు మీకు మిగులుతాయి. ఉదాహరణకు ప్రభుత్వ పాఠశాలలు ఉంటాయి. ప్రభుత్వ పాఠశాలలు ఈ నారాయణ పారాయణ లాంటివి ఉన్నాయి కదా కాలేజీలు, కార్పొరేట్ కాలేజీలు. ఆ విధంగా ర్యాంకులు 1 1 1 అనే అన్ని స్కూళ్ళలో కూడా స్టేట్ వ్యాప్తంగా ర్యాంకులు వచ్చే విధంగా లేకుంటే ప్రభుత్వ ఉద్యోగాలలో ప్రభుత్వ టీచర్ల యొక్క జీతాలు కట్ చేస్తా అని చెప్పేసి ఆర్డర్లు జారీ చేయండి. అంత దమ్ముందా మీకు? అంటే చదువుకోవాలనుకుంటే ఇన్ని రకాలుగా చదువుకోవచ్చు, చేయండి. ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసులో కానీ ఎక్కడ కానీ అక్కడ కానీ ఇంకెక్కడెక్కడైతే మీకు ఆదాయాలు ఉంటాయి ప్రభుత్వ ఆఫీసులలో వాళ్ళ పనితీరు కనుక కరెక్ట్ లేకుంటే ఉద్యోగులలో వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగంలోకి వెళ్ళి అయితే తొలగించే దమ్ము ధైర్యం మీకు లేదు. వాళ్ళ జీతాలు తగ్గిస్తా అని చెప్పేసి మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ విధంగా ఒక చదువుకోవచ్చు. ఏంటిది ఒకటి ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు కోతలు విధించడం ద్వారా మరియు గవర్నమెంట్ ప్రభుత్వ ప్రజాప్రతినిధుల యొక్క జీతాలు పూర్తిగా ఉపసంహరించుకోవడం ద్వారా రాష్ట్రం యొక్క ఆదాయం కొంచెం మెరుగుపరుచుకోవచ్చు. ఆ తర్వాత ఈ మనకి ఇంకా భూములు అమ్ముదామన్నారు కదా సార్. భూములు అమ్మే విషయంలో మొన్న అక్కడ ఏంటి యూనివర్సిటీలో భూములు అమ్మే దగ్గర జరిగిన పంచాయతీ అంత ఇంత కాదు, అది ఫేక్ అన్నారు, నిజమన్నారు, అదన్నారు, ఇదన్నారు. అది మొత్తానికి అయితే కోర్టు ద్వారా స్టే విధించడం జరిగింది. మరి ఈ వక్ఫ్ బోర్డుల గురించి కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లు వేయడం జరిగింది కదా, ఆ వక్ఫ్ బోర్డు లెక్క తీయరు. ఆ వక్ఫ్ బోర్డుల ద్వారా, వక్ఫ్ బోర్డులు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ద్వారా వాళ్ళకు కేటాయించిన భూమి ఏదైతే ఉంటుందో ఆ భూమి ఉపయోగించడం ద్వారానో అమ్మడం ద్వారానో XYZ ఏదైనా కావచ్చు, వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని దాని ద్వారా ఆదాయం పెంచుకోండి. ఇది ఒక ఆప్షన్ ఉన్నది. ఇక ముఖ్యంగా ఆర్టీసీ సేవలు అన్నారు కదా సార్, ఆర్టీసీ నాయకులు సమ్మె చేస్తా అంటే మీరు దానికి వ్యతిరేకంగా మాట్లాడారు కదా. సో ఆర్టీసీల కార్గో సర్వీస్ యొక్క సర్వీసులు మరింత మెరుగుపరచడంతో పాటు ఇంకా ఆదాయం పెరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు ఎవడో ఒక చిన్న ఒక యాప్ తయారు చేసి, ర్యాపిడో యాప్ అని తయారు చేసి ఆ ర్యాపిడో ద్వారా బొచ్చెడు పైసలు సంపాదించుకుంటాడు. ఆర్టీసీ కూడా అట్లాంటి యాప్ తయారు చేసుకున్న ఫెసిలిటీ కల్పించండి. ర్యాపిడో కూడా, ఆ ర్యాపిడో కనుక ఆర్టీసీలో కనుక వస్తే ఆ పైసలన్నీ ఆర్టీసీకి వస్తాయి కదా, ఆర్టీసీకి వస్తుంది. మీరు ఎట్లయినా ఉద్యోగాలు ఇయ్యరు కాబట్టి కొంతమందికి ఉద్యోగ కల్పన అనేది జరుగుతుంది. ఆర్టీసీ స్వాధీనం చేసుకోండి. ఆర్టీసీలో కూడా 2 వీలరు, 3 వీలరు, అవసరమైతే 4 వీలర్ కూడా ఇలాంటి సౌకర్యాలు ర్యాపిడో లాగా క్రియేట్ చేసి ఇంటి దగ్గర నుంచే సేవలు అందించే విధంగా ర్యాపిడోలను కూడా క్రియేట్ చేయండి. ఈ ర్యాపిడోలో క్రియేట్ చేయడం ద్వారా మీకు ఫుడ్ డెలివరీ కూడా ఇలాంటి ర్యాపిడో సౌకర్యం ద్వారా ఆర్టీసీ కూడా అందించినట్లయితే ఆ ఫుడ్ డెలివరీలు గవర్నమెంటు ఆర్టీసీ ద్వారా కనుక మీరు ఆ సేవలు అందిస్తే ఆ ఆదాయం కూడా ప్రభుత్వానికి రావడం జరుగుతుంది. ఇట్లా ఆదాయం సంపాదించుకోవచ్చు. ఇక మీరు ఉచితంగా ఇచ్చిన పథకాల గురించి, ఉచితంగా ఇచ్చిన పథకాలను కొన్ని రోజులు మాఫీ చేయండి. మాఫీ చేయడంతో పాటు మీరు ఉచితంగా కరెంట్ ఇస్తారు కదా, ఉచిత కరెంటుకు బదులు ప్రజల్లో సోలార్ విద్యుత్తు ఉపయోగించే విధంగా దానికి సంబంధించిన చర్యలు తీసుకోరు. కరెంటు మీద భారం పడదు, కరెంటు బిల్లు కాదు, ప్రజలే ప్రజల కరెంటును ఉత్పత్తి చేసుకుంటారు. వాళ్ళకి అవకాశాలు కల్పించండి. మీరు ఉచితంగా కరెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ భారం మీరు భరించాల్సిన అవసరం ఉండదు. ఇట్లా ప్రభుత్వ ఉద్యోగాలు మీరు ఇస్తా అన్నారు కదా, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు కదా, 2 లక్షల బదులు 3 లక్షలు ఇచ్చే విధంగా కూడా ఆలోచన చేస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఏ ప్రైవేట్ సంస్థలకైనా కూడా తాత్కాలికంగా పనిచేస్తే 5,000, 10,000 ఇచ్చినా, 20,000 ఇచ్చినా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అందరి వయసులు అనేది వయసు సడలింపుల అందరి వయసు పైబడి ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులుగా దేశం మీద రాష్ట్రం మీద పడి తిరుగుతారు జనాలంతా. సో మీరు మ్యాన్ పవర్ పెంచుకొని సర్వీస్ ఎక్కించే విధంగా ఉద్యోగాలు ఎక్కువ కల్పించండి. కొద్ది రోజుల వరకు జీతాలు అనేది ఇద్దరు, ఇప్పుడు ఒక్కరికి ఇచ్చే జీతం ఇద్దరికి పంచుర్రి. ఈ రకంగా మార్పులు చేసుకొని మ్యాన్ పవర్ పెంచుకొని ప్రభుత్వం యొక్క పనితీరును మెరుగుపరుచుకునే విధంగా చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ఎంతవరకు సాధ్యాలో అసాధ్యాలో తెలియదు, కానీ ఒక 10 నిమిషాలు ఆలోచిస్తేనే నాకు ఇన్ని రకాల పాయింట్స్ రావడం జరిగింది. సో ఒక సామాన్యునికి ఉన్నటువంటి ఆలోచన మీకు ఇంత ఇంత యంత్రాంగానికి లేకుండా నన్ను కోసినా రావు, నన్ను చింపినా రావు, నన్ను చంపినా రావు అని అంటే ఇది మీకు ఎంతవరకు భావ్యం చెప్పండి సార్. అన్నిటికంటే ముఖ్యమైనది మన హైదరాబాద్ అన్నది IT ఉద్యోగాలు హబ్గా మిగిలిపోయింది. ఈ IT ఉద్యోగాలలో కనుక మీరు లోకల్ వాళ్ళకే ప్రాధాన్యత కల్పించి నాన్ లోకల్ వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఒక కొత్త కొత్త ఒరవడిని తీసుకురండి. ఇప్పుడు మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ దాన్ని ఏమంటారు, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అని చెప్పేసి స్థాపించారు కదా, ఆ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కావచ్చు, లేకుంటే మన వాళ్ళు చాలా స్కిల్ ఉన్న వాళ్ళకి కావచ్చు, వివిధ రకాల కంపెనీలు హైదరాబాద్లో వచ్చి పెడుతున్నప్పుడు అవి ఎవరైతే నైపుణ్యం వాళ్ళు ఉంటారో నైపుణ్యం ఉన్న వాళ్ళను మీరు ప్రభుత్వమే గుర్తించి ప్రభుత్వం రికమెండ్ చేయడం ద్వారా ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ ప్రైవేట్ ఏవైతే కార్పొరేట్ సంస్థలు ఉంటాయో ఆ కార్పొరేట్ సంస్థలు ప్రభుత్వం రికమెండ్ చేసిన వాళ్ళనే తీసుకోవాలనే విధంగా ఒక నూతన విధానాన్ని తీసుకురండి. అట్లా ప్రభుత్వం రికమెండేషన్ చేయడం అంటే ఆల్రెడీ సర్టిఫికేట్ కరెక్ట్ ఉంటేనే, అతని దగ్గర నాలెడ్జ్ ఉంటేనే వానికి ఉద్యోగం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాడు సర్టిఫైడ్ పర్సన్ కాబట్టి మళ్ళీ ఎట్లయినా వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు కాబట్టి ఆ ఇంటర్వ్యూ ఆధారంగా జమ్మున్న క్యాండిడేట్ని, నాలెడ్జ్ ఉన్న క్యాండిడేట్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇట్లా సెలెక్ట్ అయిన క్యాండిడేటు ఎంతో కొంత ప్రభుత్వానికి ఇప్పుడు వాళ్ళకి ఎట్లయినా ఐటీలో లక్ష లక్షల జీతాలు ఇస్తారు కాబట్టి ప్రభుత్వం రికమెండ్ చేసినందుకు వాళ్ళ దగ్గర నుంచి కొంతకాలం వరకు కాంట్రిబ్యూషన్ తీసుకోండి. సో ఈ రకంగా అనేక రకాల అనేక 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 రకాల మల్టిపుల్ సోర్సెస్ ఉండగా నా దగ్గర గింతే ఉన్నాయి, నేను గింతే ఇస్తా, అందరిని బాధపడే అంటే ఇప్పుడు ఇంక భవిష్యత్తులో మిమ్మల్ని ఎవరు మళ్ళీ సమ్మె చేస్తాం అనద్దు. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇప్పుడు వాళ్ళని ఉద్యోగస్తులు అయితే సమ్మె చేస్తా అంటారు. సమ్మె చేస్తా అన్నప్పుడు వాళ్ళని బుజ్జగించే ప్రయత్నం చేయొచ్చు మీరు. ఇప్పుడు కాకపోతే తర్వాత ఇస్తాం, ఇంకో 6 నెలలు ఆగురు, ఇంకో 10 నెలలు ఆగురు, ఇంకో సంవత్సరం బాగురు అని చెప్పేసి వాళ్ళని పిలిపించుకొని చర్చలకు ఉద్రేకించాల్సింది పోయి నా దగ్గర గింతే ఉన్నాయి గింతే ఇస్తానని కోసినా రావు చంపినా రావు అని అంటే ఇప్పుడు ప్రజలను నిరుత్సాహపరచడమే, మీరు ఇస్తా అన్న ఉద్యోగాలు ఇస్తారని ఆశ చంపుకోవడమే. ఈ రకంగా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు సార్. సో మరి మీకు ఇది ఎంతవరకు భావ్యం అనిపించిందో, ఎందుకు మాట్లాడారనేది మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ సింపతి కొట్టేద్దామనే ఉద్దేశంతో మీరు చేస్తే మాత్రం ఇది మీకేం వర్కౌట్ కాదు సార్. మరింత డీలా పడిపోవడం తప్పించి దీనివల్ల ఉపయోగం అయితే ఏముండదు.
సో దయచేసి ఒక 10 నిమిషాలు ఆలోచిస్తేనే నాకు ఇన్ని రకాల ఆలోచనలు రావడం జరిగింది. మీరు మీ యంత్రాంగాన్ని అంతా కూర్చుండబెట్టుకున్న ఆర్థిక పరిస్థితి ఇట్లున్నది, మరి మనం ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అని అంటే మీకు ఎంతమంది సలహాలు ఇచ్చేవారు ఉంటారు సార్? సో కాబట్టి ఈ రకమైన మాటలు బంద్ చేసి ఆ నాయకునికి సాత కాదని చెప్పేసి మిమ్మల్ని కూర్చుండబెడితే మీరు డైరెక్ట్ మీరు సాత కాదని చెప్పి సభలనే చెప్తారు. సో కడుపు చంపుకొని ప్రజలకు పంచిపెట్టాలంటే ఇది ఉన్న జీతభత్యాలను వదులుకొని పనిచేయనోడిని తీసేసి కోతలు విధించి మ్యాన్ పవర్ పెంచుకొని ఉద్యోగాలు కనుక ఇచ్చినట్లు ఉంటే ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చి తక్కువ జీతానికి బయట చేయడానికి రెడీగా ఉన్నారు సార్. మీరు ఇప్పుడు ప్రైవేట్ సంస్థలలో 10,000 ఇచ్చినా 5,000 ఇచ్చినా చేస్తారు చిన్న చిన్న కంపెనీ చాలామంది. అదే 10-20 వేలతోటి ఉద్యోగాలు ఇచ్చి మ్యాన్ పవర్ పెంచుకొని మీరు ప్రభుత్వ పరిపాలనా విధానాన్ని మెరుగుపరుచుకునే విధంగా అవకాశం ఉంది. సో ఇట్లా భిన్న రకాలుగా ఆలోచించి ఉద్యోగ కల్పనతో పాటు మీరు బాగుపడే విధంగా ప్రజల్ని అభివృద్ధి చెందే విధంగా పరిపాలన సాగించాలి. కానీ నా దగ్గర లేదు నేను ఇయ్యా అని అంటే ఇక నీ మీద ఏం ఆశ ఉంటుంది మాకు? సో ఇది మీరు గుర్తించి సవరించుకుంటారని చెప్పేసి భావిస్తున్నాం. జై రేవంత్ అన్న.